అసలు ఆత్మలు ఉన్నాయా లేవో ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు నేను పోయినసారి వెళ్ళిన హాంటెడ్ ప్లేస్లో ఏం జరిగింది అని మొత్తం నేను మీకు ఎందుకు చెప్పలేదండి, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను చెప్పలేకపోయా. బట్ ఇప్పుడు చెప్తా వినండి. అక్కడ ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుందని, అక్కడ కథలు కథలుగా ఉండి అండ్ తన ఆత్మ ఆ ప్రదేశంలో తిరుగుతుంది అని అక్కడ ఉన్న కార్మికులు పనిచేసిన అపార్ట్మెంట్స్ ఒక ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే నైట్ టైమ్స్ అక్కడ ఏడుపులు వినపడుతున్నాయి అని కథలు కథలకు వాళ్ళు చెప్తూ నేను విన్నా. వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ దగ్గర నుండి ఇంకొద్ది సమాచారం తీసుకొని అక్కడ నుండి నేను మా టీం బయలుదేరి వెళ్ళిపోయాం. ఆ తర్వాత రోజు నైట్ మేము వెళ్ళి అక్కడ హాంటెడ్ ప్లేస్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసింది.
గైస్ బిల్డింగ్ చూడండి ఎంత టెర్రర్గా ఉందో, లైటింగ్స్ అసలు లేవు ఇక్కడ. ఇది బిల్డింగ్, ఫోటో వేస్తా చూడండి పక్కన. లోనకి వెళ్దాం వద్దని డిసిషన్ జరుగుతుంది, చూద్దాం ఏం జరిగిద్దో తర్వాత.
నైట్ టైం అండ్ పగల టైం వెళ్ళి రికార్డింగ్ చేశా, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఆ క్లిప్ డిలీట్ అయిపోయింది. సో ఒక మేము భయపడి వెనక్కి ఎందుకు వచ్చేసామంటే మాకు అక్కడ ఒక విచిత్ర సన్నివేశాలు జరగటం వల్ల. కానీ అక్కడికి మా టీం మళ్ళీ వెళ్దామంటే రావట్లేదు, అందుకనే నేను ఒక్కడనే వెళ్దామని ఫిక్స్ అయిపోయి ఉన్నాను. ఈసారి టీం ఎవరు లేకుండా నేను ఒక్కడనే వెళ్ళా. నాకు చాలా భయం వేసింది, కానీ ఒక నవ్వుతో ఆ భయాన్ని కవర్ చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నేనే.
ప్లేస్ గురించి మాట్లాడితే
అసలు సడన్గా తలుపులు కదిలిచ్చిన శబ్దం వస్తుంటే నాలో తెలియని ఒక భయం మొదలైంది. ఆ భయం ఏంటో మీరు చూడండి. సడన్గా ఎవరైనా వచ్చారేమో అని చెప్పి నాకు ఇంకా టెన్షన్ ఎక్కువైంది. ఆ టెన్షన్ భయం వల్ల నేను నవ్వుతున్నానో భయపడుతున్నానో నాకు తెలియట్లా. ప్రస్తుతం ఈ క్లిప్ రికార్డ్ చేసే టైంలో ఒక వీడియో బయటపడింది. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు మధ్యలో ఆ క్లిప్ చూపిస్తా. కానీ ఈ ప్రదేశంలో నేను ఒక్కడు మాత్రమే ఉండా, నాతో పాటు ఇంకెవ్వరు రాలేదు. అసలు ఆ సౌండ్ ఎక్కడి నుండి వస్తుంది నాకు అర్థం కావట్లేదు.
ఓ యమ్మ జీవితం. సౌండ్ వస్తుంది అటు నుండి.
గైస్ ఎవరన్నా వచ్చారేమో, నాకేం అర్థం కావట్లేదు, భయం వేస్తుంది. లిటరల్ గసగసలాడుతున్నాయి గైస్, లిటరల్లీ భయం వేస్తుంది నాకు. ఈ ప్లేస్ స్టోరీ విన్నారు కదా క్లారిటీగా వినండి. ఎప్పుడు చూడాలి ఇదంతా ఏదో పడ్డట్టు సౌండ్ వచ్చింది. ఎప్పుడు చూడాలి ఇదంతా ఏదో పడ్డట్టు సౌండ్ వచ్చింది, ఏదో పడ్డట్టు సౌండ్ వచ్చింది కదా. అమ్మో ఏదో పడింది గైస్, చూద్దాం. ఏదో పడింది, నాకేం అర్థం కావట్లే, పెద్ద గజలాడుతుంది.
చూపిస్తా చూడండి, ఇది పాడుపడ్డ బంగ్లా, ఇది ఉన్న ట్రైపాడ్. ఈ ప్లేస్ చూడండి.
హాంటెడ్ హౌస్ రూమ్లో ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉండే ఆ రోజు. కానీ నా బ్యాక్ సైడ్ నుండి ఆ షాడో ఎలా వెళ్ళిందో నాకు ఇప్పుడు తెలియదు. మిత్రమా, నువ్వు ఎంటర్టైన్ అయితే ఒక లైక్ అండ్ ఒక సబ్స్క్రైబ్ అండ్.
గైస్, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఏంటంటే మా రీసెంట్గా మా అక్కయ్య వాళ్ళు శ్రీశైలం వెళ్తుంటే మా అక్కయ్య అదే చున్నీ ఉండిద్ది కదా, చున్నీ వెళ్ళి టైర్లో పడి తనకి నెక్కంతా రాసుకుపోయింది, అంటే మెడంతా బాగా రాసుకుపోయింది ఆ చున్నీ వల్ల. అండ్ లేడీస్ ఎవరైనా అమ్మాయిలు కానీ, నన్ను అభిమానించే చెల్లెళ్ళు కానీ, అండ్ నేను యూట్యూబ్ కానీ ఇన్స్టాలో కానీ నా పరిచయం ఉన్న చెల్లెళ్ళు కానీ, దయచేసి అమ్మ చున్నీ వేసుకొని వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా కొద్దిగా బండి మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా చూడండి, చున్నీ టైర్లో పడకుండా కొద్దిగా జాగ్రత్త పడండి. అండ్ శారీస్ శారీస్ కట్టుకున్న లేడీస్ అక్క వాళ్ళు, అక్క వాళ్ళు, వదిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు కొద్దిగా జాగ్రత్త పడండి. బండి మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆ టైర్లో చున్నీ పడుతుంది, శారీస్ పడుతుంది, చాలా ఇబ్బంది. వీడియో ప్లే చేస్తా చూడండి మా అక్క ఇది. అది అలా జరిగింది, నెక్ మొత్తం బాగా రాసుకుపోయింది. దయచేసి కొద్దిగా నా వైపు నుండి నా యూట్యూబ్ ఫ్యామిలీ కొద్దిగా జాగ్రత్త పడతారు అనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. అండ్ బాయ్స్ కూడా కొద్దిగా వెళ్ళేటప్పుడు అన్న తమ్ముడు అన్న తమ్ముడు ఎవరైనా సరే కొద్దిగా వెళ్ళేటప్పుడు మీరు ఆ వెహికల్లో ఏమైనా పడుతుంది ఏమైనా బ్యాక్ సైడ్ గర్ల్స్ ఉంటే వాళ్ళకి కొద్దిగా చెప్పండి, చున్నీ కొద్దిగా జాగ్రత్త పట్టుకో అమ్మా అని, లేకపోతే పెద్ద ఇలాంటివి జరుగుతాయి. కొద్దిగా ప్లీజ్ గైస్ నా బాధ అర్థం చేసుకోండి. ఇది పెట్టడానికి మెయిన్ రీజన్ అంతే, ఇంకేం లేదు, మీకు ఒక జాగ్రత్త చెప్పడానికి. And bye guys.